మచిలీపట్నం హౌసింగ్ బోర్డ్ శివారులో ఒక మచిలీపట్నం వాస్తవ్యురాలైన పదిహేను ఏళ్ళ బాలిక పైన పవన్ కుమార్ అనే అతను అత్యాచారం చేశాడని చెప్పి వచ్చిన రిపోర్ట్ మీద ఎఫ్ఐఆర్ నమోదు చేయడం అయింది. నమోదు చేసి కేసును దర్యాప్తు చేయడం జరుగుతుంది. దర్యాప్తులో వచ్చిన అంశాలను బట్టి తగిన చర్యలు తీసుకోబడతాయి.
ఎప్పుడు
ఇది గత శుక్రవారం సాయంత్రం ఎయిట్ థర్టీ ఆ టైంలో జరిగినట్టుగా ఇన్ఫార్మెంట్ ఎవరైతే ఉందో, విక్టిమ్ ఎవరైతే ఉందో విక్టిమ్ రిపోర్ట్లో మెన్షన్ చేయడం జరిగింది. మా minor rape and POCSO act కింద ఎవరైతే నిందితులు ఉన్నారో అతని మీద కేసు కింద కేసు రిజిస్టర్ చేయడం జరిగింది.
నిందితున్నారు.
ఇది.